Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం వారు అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకువచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెలలోనే డబ్బులు విడుదల చేయబోతున్నారు. దీనితో పాటుగా pm kisan సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించి తేదీ అయితే ఖరారు చేయడం జరిగింది. మనకు ఈ నెలలోనే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పేసింది. ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ డబ్బు జమ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. ఇందుకు అవసరమైన లబ్ధిదారుల ఎంపికను కూడా పూర్తి చేసి సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. pm kisan సమ్మాన్ నిధి పథకం కింద ఉన్న వారందరికీ ఈ పథకం వర్తించే అవకాశం ఉంది. అదే సమయంలో కౌలు రైతులు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు. pm kisan నిధులతో పాటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. జూన్ ఇరవైవ తేదీన pm kisan డబ్బులు రెండు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు జమ చేయనున్నట్లు సమాచారం. ఇందుకోసం కత కసరత్తు కూడా ప్రారంభించింది. అక్టోబర్లో రెండో విడత, వచ్చే జనవరిలో మూడో విడత అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలో నగదును జమ చేయనున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. అర్హులను నియమించి ఇందుకు అవసరమైన నిధులను కూడా సమీకరించి పెట్టుకోవాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడంతో ఈ మేరకు అధికారులు లబ్ధిదారుల జాబితాలతో పాటు అవసరమైన నిధులను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇంకా మూడు ఇంకా పదమూడు రోజులు మాత్రమే సమయం ఉండడంతో రైతులతో పాటు కౌలు రైతులు కూడా అన్నదాత పథకం కింద తొలి విడత ఏడు వేల రూపాయలు జమ చేయనున్నారు. pm kisan డబ్బు జమ చే జమ చేసే తేదీ మారితే అనుగుణంగా ఈ డేట్ కూడా మారే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ పథకానికి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక్క లక్షల రైతు కుటుంబాలను అర్హులుగా గుర్తించినట్లు తెలిసింది. మొత్తం మీద అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల ఇరవైవ తేదీన రైతుల ఖాతాల్లో మనకు మొదటి విడత ఐదు వేల రూపాయలు జమ చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం వారు అన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలలో భాగంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతుకు కూడా వారి యొక్క ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే డబ్బులు జమ చేయబోతున్నారు. పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఐదు వేల రూపాయలు, pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవయో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే మన యొక్క ప్రభుత్వం వారు జమ చేయబోతున్నారు. సో మనకు ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేశారు. అలాగే దరఖాస్తులు స్వీకరించారు. అర్హుల జాబితా కూడా మన యొక్క ప్రభుత్వం వారు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో మనకు ఈ నెల ఇరవయో తారీఖున రైతులందరి ఖాతాల్లో డీబీటీ పద్ధతిలో ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు, అలాగే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవయో విడత డబ్బులైతే విడుదల చేయడం జరుగుతుంది. సో మనకు ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు తీసుకున్న రైతులు ఎవరైతే ఉంటారో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆ రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులేనండి. సో pm kisan డబ్బులు తీసుకున్న అర్హులందరూ కూడా ఈ పథకానికి అర్హులు అయితే అవుతారు. అలాగే మనం చూసుకున్నట్లయితే కౌలు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇరవై వేల రూపాయలు ఏపీ ప్రభుత్వం వారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో అయితే కౌలు రైతులకు ఎలాంటి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. సో వారు ఆర్థికంగా వెనకబడకూడదు అనే ఉద్దేశంతో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులకు కూడా ఈ యొక్క ఆర్థిక సాయం అందాలనే ఉద్దేశంతో కౌలు రైతులకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కౌలు రైతులకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులైతే రావు. ఓన్లీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు జమ చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అటవీ భూమి, దేవాదాయ భూములు కూడా సాగు చేస్తున్న రైతులు కూడా అర్హులేనండి. వారి ఖాతాల్లో కూడా డబ్బులైతే జమ చేస్తారు. సో ఈ నెల ఇరవయో తారీఖున ప్రతి అర్హత కలిగిన రైతుకు కూడా ప్రతి ఒక్కరికి డబ్బులైతే జమ చేస్తారు. ఐదు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయలు pm kisan డబ్బులు జమ అవుతాయి. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.